హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Telangana high court jobs కి సంబంధించి ఫలితాలు విడుదల కావడం జరిగింది. వీటి యొక్క పరీక్షలు మనకు ఏప్రిల్ నెలలో కండక్ట్ చేయడం జరిగింది. సో ఎవరైతే అప్లై చేసి మరి ఎగ్జామ్స్ రాసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో మీరు మీ యొక్క సెలక్షన్ లిస్ట్ అనేది చూసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఒకవేళ సెలెక్ట్ అవుతే గనక మరి సెలెక్ట్ అయ్యాం సార్ అని చెప్పేసి కింద I'm selected అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రతి ఒక్కరు మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు కూడా చెక్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మరి తెలంగాణ హైకోర్టుకి సంబంధించినటువంటి వెబ్సైట్ ఇక్కడ చూసినట్లయితే మనకు రైట్ ఇక్కడ చూడండి, మనకు hall ticket numbers of candidates short listed for certificate verification prior to oral interview. So ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మరి ఓరల్ ఇంటర్వ్యూకి కూడా సెలెక్ట్ అయినట్టు లెక్క అనమాట. సో ఇందులో మరి పోస్ట్ వైజ్ గా ఇక్కడ చూడండి, for the post of post wise గా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్ కి సంబంధించినటువంటి pdf అండి ఇది లిస్ట్ ఇది. అదే విధంగా చూసినట్లయితే ఇక్కడ సిస్టమ్ అసిస్టెంట్ కి సంబంధించినటువంటి లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా కాపీయిస్ట్ గానీ, అదే విధంగా చూసినట్లయితే మరి టైపిస్ట్ కి సంబంధించి గానీ, సో ఈ విధంగా సో అన్నిటికి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఒకసారి దీనిపైన క్లిక్ చేసిన తర్వాత సో ఈ విధంగా మీకైతే మరి సెలక్షన్ లిస్ట్ అనేది ఉంటుంది. సో ఇందులో ఉన్నటువంటి హాల్ టికెట్స్ మీరు చెక్ చేసుకోండి. మీరు ఏ ఎగ్జామ్ అయితే రాయడం జరిగిందో దాని యొక్క pdf అనేది ఓపెన్ చేసి సో అందులో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఉందా లేదా చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇందులో ఉన్నటువంటి క్యాండిడేట్స్ నెక్స్ట్ మరి ఇందులో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి సెలెక్ట్ అయినట్టు లెక్క. వీళ్ళకి మళ్ళీ ఓరల్ గా ఇంటర్వ్యూ అనేది కూడా ఉండడం జరుగుతుంది. సో మీ మిత్రులకు కూడా దీనిని షేర్ చేయండి, తప్పకుండా వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. సో మరింత లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.